మనము కూడా ఎన్నో కుటుంబాలని విచ్ఛిన్నీవితాలను నిలబెట్టే వారు అనేక జీవనకు మాటలు చెప్పే వారు ఉండాలి సత్య వాక్య కహి అమ్మాధమైన మాటలు కలిగి ఉండాలి సరళ భావన కథ కహు మన

దేవుడు మనల్ని చూసి చరిత్రలో చరిత్రలో బైబిల్ బైబిల్ ఇహాసే ఒక సంఘటన జరిగింది ఘటన కొట్టి వచ్చి ఆ సంఘటన గురించి మనం ఆలోచన చేసి ఘటన విశ్వరమ్మ ఆలోచన కోరిపారె్రహా కుమారుడు ఇసాకు అబ్రహాంకో పుత్ర ఇసాహక్ ఇసాకు కుమారుడు యాకోబు యాకోబుకు

రక్తం తో నిండినటువంటి ఆ రక్త రే పరిపూర్ణ ହୋଇଥିବା ఆ బట్టలు చూపించి వస్త్ర పితాకు యాకోబు గారిని చూపించగానే జాకుబం కు యాకోబు గారు పడ్డాడు ఆ జాకుబ బహు దుఃఖ కలే యోసేఫ్ ను ఒక దుష్ట మృగము

ମୁଁ ଚମ୍ପେଶ ତୁମର ପୁତ୍ରକୁ କୌଣସି ହିସକ ଜନ୍ତୁ ଆକ୍ରମଣ କରି ଖାଇସାରିଅଛି ଆବଦ୍ଧ ମାଡେରେ ପ୍ରଭୁନନ୍ଦେମାନେ ନାରିଲା ମିଥ୍ୟା କହିଲେ ଆପଣ ପିତାଙ୍କୁ ମିଛ କହିଲେ କାନ ପିଲା ଲେ

করে ছেড়া হই পারিবাকি কোন্তু একবার আলোচনা মানে চিন্তা কানে যোসেফন গurchi কিnto জোসেফনক বিষয়ে রে ইয়াকোব যাকোব জ্যাকোবনক কলগ জেসার আও 11 জন ভাই মিছ কথা কই দুঃখজাত আবদ্ধ মিছ

ଅନନ୍ତର ତାଙ୍କର ସମସ୍ତ ପୁତ୍ର ଓ ସମସ୍ତ କନ୍ୟା ଉଠି ତାଙ୍କୁ ସାନ୍ତନା କରିବାକୁ ଯତ୍ନ କଲେ ମାତ୍ର ସେ ମାନିଲେ ନାହିଁ ପୁଣି ସେ କହିଲେ ମୁଁ ଶୋକ କରୁ କରୁ ପୁତ୍ର ନିକଟକୁ ଅଧଗମନ କରିବି ଏହି ପ୍ରକାର ଏହି ପ୍ରକାରରେ ତାହାର ପିତା ତାହା ନିମନ୍ତେ ରୋଦନ କଲେ ସନ୍ତାନ ମାନେ କୁମାର ଲାନ୍ଧର ଦେଖନ୍ତୁ ତାଙ୍କର ସମସ୍ତ ପୁତ୍ର ଆତମାର ତାଙ୍କର ସମସ୍ତ କନ୍ୟା ంతన దెబ్బ పై చేస్తాయి అయితే అతడు ఓదార్పు పొందనొల్లక తి మను నహంతి నేను అంగలార్చుచు అవుసే సోకో కొరు మృతుల లోకమునకు నా కుమారుని యొద్దకు వెళ్ళదనని చెప్పి పుత్రం କବରକୁ ଅଧଗମନ କରିବି ତାଣ୍ଡି କୋସେନୁ ଦେଖନ୍ତୁ ତାହାଙ୍କ ପିତା ତାହାଙ୍କ ନିମନ୍ତେ ରୋଦ ନ କଲେ ପିଲା ଲେ ତାଙ୍କ ସନ୍ତାନ ମାନେ ଏକା

ంత బ పడతాడు అవుతా దుఃఖ కరెంతుఃఖిస్తాడు ఆ మనకు మన భూమి మీద ఉన్న మనుషులందరూ అబద్ధమాడుతుంటే భూ పృష్ణ మనుష్య మేము దేవుడు చూస్తూ ఎంత బాధ పడుతుంటాడు ఈశ్వరు దీ దుఃఖి గారు కన్న పిల్లల ఆడినప్పుడు అంత బాధ పడుతుంటే యాక అప్ప సంతాన మన మిలా ఎోద నూ మరి దేవుడు